శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మామూలుగా మనం అనుకుంటూ ఉంటాం, అయ్యో మనం ఇంత సేవ చేస్తున్నామే, అయ్యో ఇంత త్యాగం చేస్తున్నామే, ఇంత సహాయం చేస్తున్నామే, అయినా మనకి గుర్తింపు లేదు, కనీసం మనం చేసినటువంటి సేవకైనా త్యాగానికైనా విలువ లేకుండా పోయిందని మనం ఎప్పుడో ఒకప్పుడు బాధపడే ఉంటాం. కానీ మహాస్వామి వారికి ఇచ్చిన తృణమైన పణమైనా వెంటనే ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పటానికి ఈ సంఘటన ఒక అద్భుతమైనటువంటి ఉదాహరణ. మహాస్వామి వారిని మనం భక్తితో నమ్మాలే కానీ నమ్మిన వారికి స్వామి ఎప్పుడూ అన్యాయం చెయ్యరు, నమ్మిన వారి యోగక్షేమాలు మహాస్వామి వారు తప్పక చూస్తారు అని చెప్పటానికే ఈ సంగతి ఒక అద్భుతమైనటువంటి ఉదాహరణ. 1929 ఫిబ్రవరిలో శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి దక్షిణ ఆర్కాట్ జిల్లాలో పర్యటన చేశారు. ఆ పర్యటనలో ఒకరోజు స్వామి తండలం అనే గ్రామం గుండా ప్రయాణిస్తున్నారు. ఆ సమీపంలో ఉన్న ఒక గొల్లకులస్తుడు తనకున్న కొద్దిపాటి భూమి మొత్తం అమ్మివేసి శ్రీవారికి సమర్పించదలిచి స్వామికి తన ఉద్దేశం తెలియజేస్తాడనమాట. ఆ పని చేయకుండా అతన్ని వారించడానికి స్వామి ఎంతో ప్రయత్నిస్తారు. అయినా అతడు తన నిర్ణయం మార్చుకోలేదు. తనకున్న చారుడు భూమిని ఒక ధనవంతుడికి అమ్మివేసి ఆ డబ్బు తెచ్చి స్వామికి మనఃపూర్వకంగా సమర్పించుకున్నాడు. అతడు నిరాధారుడు కావటం స్వామివారికి ఎంత మాత్రం ఇష్టం లేదు. ఎందుకంటే అతను చాలా పేదవాడు, ఉన్నదంతా స్వామివారికే సమర్పిస్తే తర్వాత ఏం తింటాడనేటువంటి బాధతో స్వామివారు వెంటనే ఆ తాలూకా తహసీల్దార్ని పిలిపించి ఆ ప్రాంతంలో ఉన్న పోరంబోకు భూమిలో తగుమాత్రం భూమిని ఆ గొల్లస్వామి పేరిట పెట్టిస్తారు. వెంటనే తాను చేసినటువంటి త్యాగానికి తక్షణ ఫలం లభించింది మహాస్వామి వారి వద్ద. మహాస్వామి వారు తలుచుకోవాలే కానీ సాధ్యం కానిది అంటూ ఉండదు. మనం చేయాల్సిందల్లా భక్తితో మహాస్వామి వారి పాదాలను ఆశ్రయించడమే. మరిన్ని విషయాల్ని తదుపరి వీడియోలో తెలుసుకుందాం. అప్పటి వరకు అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరిన్ని ఆసక్తికరమైన అంశాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.